కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మీద దాడి జరుగుతూనే ఉన్నాయి. నేడు పుంగనూరులో ఎంపీ మిథున్ రెడ్డి గారి మీదతో పాటు మాజీ ఎంపీ రెడ్డప్ప గారి నివాస గృహం మీద కూడా పెద్ద ఎత్తున దాడులు జరిగాయి. రాళ్ల వర్షం కురిపించారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు వాళ్ళకి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సార్ చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతినిత్యం కూడా దాడులు జరుగుతుంది. ఈరోజు పుంగనూరులో రాళ్ల వర్షం కురిపించి ఎంపీ సాక్షాత్తు 3 సార్లు గెలిచిన ఎంపీ మీద దాడికి తెగబడటం అనేది ఎలా చూస్తారు?
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి కనీసం ఒక నెల రోజులు మాత్రమే అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆస్తులు ధ్వంసం చేయడం అయితేనేమి, చాలామంది దారుణంగా చంపడం అయితేనేమి, ఎన్నో ఘోర కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఒక 3 సార్లు ఎన్నికైన గౌరవ పార్లమెంట్ సభ్యులను, ఎందుకంటే ప్రజాప్రతినిధులు ఎవరైనా వాళ్ళ నియోజకవర్గాల్లో కావచ్చు, ఎక్కడైనా తిరిగే హక్కు ఉంటుంది. ఈరోజు ఆ ప్రజా సమస్యలు తెలుసుకునే దానికోసం ఆయన పుంగనూరు నియోజకవర్గానికి పోయినప్పుడు ఇంత ఒక కిరాయి మనుషుల మాదిరి చేసి వారిపై దాడి చేయడం, కార్లు ధ్వంసం చేయడం, ఇవన్నీ కూడా చాలా దారుణమైన చర్య. కానీ మా పార్టీ కార్యకర్తలు, ఎందుకంటే నాయకులు చెప్పిన దాని వలన ఎంతో సంయమనం పాటించినారు. ప్రశాంతంగా ఎంపీ గారు కూడా ఎంతో ప్రశాంతంగా సంయమనం పాటించి, ఎందుకంటే ఎలాంటి ఇబ్బంది జరగకూడదు, ఎందుకంటే మన ప్రాంతంలో నష్టం జరగకూడదు అనే ఆలోచనతో చాలా శాంతియుతంగా చేయడం జరిగింది. నిజంగా ఒక పార్లమెంట్ సభ్యులపైన ఇంత అఘాయిత్యం ఇంత జరిగినప్పుడు దీన్ని దేశవ్యాప్తంగా కూడా దీన్ని తీసుకుపోవడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ప్రజానీకానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో చేసే అరాచకాలన్నీ కూడా దీన్ని దేశవ్యాప్తంగా, అదే ప్రపంచవ్యాప్తంగా కూడా తీసుకుపోయేదానికి తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు చేస్తుంది. రేపు భవిష్యత్తులో ఇది చాలా సమయం పాటించాం. దాదాపు ఇప్పుడు 2 మాసాలు అవుతా ప్రభుత్వం ఏర్పడి, కానీ ఇప్పటి వరకు సమయం పాటించాం. ఇంకా మా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ సమయం పాటించే పరిస్థితి లేదు. కావున ఇప్పటికైనా మీరు ప్రశాంతత కావాలా, మీ ప్రభుత్వానికి ఒక మంచి చెడ్డ పేరు రాకుండా ఉండాలన్నా ఇప్పటికైనా కూడా ఈ దాడులు ఆపాలని మేము నిజంగా డిమాండ్ చేస్తున్నాం. ఆగని పక్షంలో మేము కూడా ఎలాంటి కార్యక్రమాలకు కూడా మేము కూడా మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ సిద్ధపడే పరిస్థితి వస్తాయని కూడా మీ అందరికీ కూడా హెచ్చరిస్తాం.
ముఖ్యంగా మనం చూస్తున్నాం
30 సంవత్సరాల నుంచి ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎన్నో ప్రభుత్వాలు మేము అధికారంలోకి వచ్చాం. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ కూడా చిన్న ఒక ఏది అఘాయిత్యాలు చేసిన పరిస్థితి లేదు. కేవలం ఒక పేద ప్రజానికానికి సంక్షేమ పథకాలు అందజేయాలా, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకాలు నడిపించాలనే ఆలోచన మా ముఖ్యమంత్రి గారు చేశారు. కానీ ఈరోజు నిజంగా ఇంత కక్షపూరితంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేకుండా చేయాలనే ఆలోచనతో చేయడం జరుగుతూ ఉంది. కానీ ఈరోజు నిజంగా వాళ్ళు చేసే దుశ్చర్యలు వాళ్ళకి ఇంకా నీకు 5 సంవత్సరాల కాలం కూడా పరిపాలించే రోజుల్లో లేదేమో అనిపిస్తూ ఉంది.
ముఖ్యంగా మనం చూస్తున్నాం ఈరోజు
అది లేదు బెదిరేది లేదు. ఇవన్నీ కూడా నేను కార్యకర్తలు కానీ క్యాడర్ కానీ ఒకటే చెప్పేది, ధైర్యంగా అందరూ కలిసికట్టుగా దీన్ని ఎదుర్కొంటాం. మీకు అందరూ కూడా మేము అండగా ఉంటాము. ఇట్లాంటి ఎన్ని ఇన్సిడెంట్లు జరిగినా కూడా ఖచ్చితంగా గట్టిగా పార్టీ కోసం నిలబడతాము.
ముఖ్యంగా పుంగనూరు అంటే ఒక శాంతి భద్రతలకు నిలయంగా ఉండేది. ప్రజలంతా కూడా ఎప్పుడు